ఎన్టీఆర్ పేరుతో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు పేదల ఆకలిని తీర్చడానికి ఐదు రూపాయల స్వల్ప ధరతో భోజనం అందించే అన్నా క్యాంటీన్లను ఐదేళ్ల తర్వాత పునఃప్రారంభించడం ఆహ్వానించదగ్గ పరిణామమని పేదలంటున్నారు. పేదలకు పట్టెడన్నం పెట్టడమే తన రాజకీయ విధానమని చాటి చెప్పిన ఎన్టీఆర్కి అందించే ఘనమైన నివాళి ఇదే. అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభం రాష్ట్రంలో ఆగస్టు పదిహేను సందర్భంగా తొలి విడతగా వంద అన్నా క్యాంటీన్లను ప్రభుత్వం ప్రారంభిస్తోంది. ఈ క్యాంటీన్ల ద్వారా ఐదు రూపాయలకే ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి మీల్స్ అందించే విధంగా చర్యలు తీసుకుంటోంది రాష్ట్ర సర్కార్.
నా పేరు లక్ష్మి అండి. గతంలో అన్నం క్యాంటీన్ పెట్టినప్పుడు మాకు చాలా బాగుంది. మేము ఇక్కడ వ్యాపారం చేసి కూడు నూనె లేక అల్లాడిపోతుంటే అన్నం క్యాంటీన్ ఐదు రూపాయలకు భోజనమే పెట్టారు. చాలా ఆనందంగా ఉంది. మాకు ఒక్కోసారి బేరం లేటుగా అయినప్పుడు చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళం. టిఫిన్ తినక ఇక్కడే సాయంత్రం దాకా కూర్చునేవాళ్ళం. అట్లా భోజనం పెట్టడం వల్ల మాకు చాలా సంతోషం ఉందండి. మాలాంటి లేని వాళ్ళు చాలా మంది రోడ్డు పాలైన వాళ్ళు కూడా ఉన్నారు, అడుగు తినే వాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, కనీసం పనులకి వెళ్ళి భోజనం కట్టుకెళ్ళిన పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళందరికీ చాలా మేలు చేశారు. ఈ అన్నం క్యాంటీన్ ఎప్పుడైతే మూతపడిపోయేదో లేని వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారండి. మళ్ళీ అన్నం క్యాంటీన్ మళ్ళీ రీపాయింట్ చే మళ్ళీ పెట్టినందుకు మేము చాలా ఆనందపడుతున్నాం, చాలా సంతోషపడుతున్నాం అండి. మాలాంటి లేని వాళ్ళ పేదవాళ్ళకి చాలా మంచి పని చేశారు చంద్రబాబు నాయుడు గారు. అందరికీ చాలా thanks అండి.
మేము కూలి పని పెయింటింగ్ ఉంటే పెయింటింగ్కి, ఇప్పుడు తాపి పని ఉంటే తాపి పని తినడానికి వెళ్తాం. ఇదివరకు అయితే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. మేస్త్రి యాభై రూపాయలు ఇస్తారు భోజనానికి, ఇప్పుడు వంద రూపాయలు అయిపోతున్నాయి భోజనానికి. పొద్దున్న టిఫిన్ చేసినా ఏది చేసినా డైలీ నూట నూట యాభై నూట ఎనభై రెండు వందల రూపాయలు అయిపోతున్నాయి. కూలి పని చేసి నాలుగు వందలు ఐదు వందలు వస్తున్నాయి. ఇదివరకు క్యాంటీన్లు అంటే శుభ్రం భోజనం చేసేవాళ్ళం ఐదు రూపాయలకి. ఈ పది రూపాయలతో రెండు పూటలు చక్కగా తినేవాళ్ళం ఇదివరకు. ఇప్పుడు ఏముంటలే. దేవుడి దయవల్ల మళ్ళీ ఓపెన్ అవుతే అంతే సంతోషం. చంద్రబాబు గారు ఎవరైనా సరే అందరూ మంచి చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు అంటే చాలా బాగుండాలి అందరూ ఏదో కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వంలో మీరు ఇబ్బంది పడ్డారా అన్న క్యాంటీన్ లేక?
చాలా ఇబ్బంది పడ్డామండి జగన్మోహన్ రెడ్డి గారు, చాలా ఇబ్బంది పడ్డాం. పనులు ఉండేవి కాదు, ఏముండేవి కాదు, ఎక్కడికి వెళ్ళినా ఏ ఇబ్బంది. భోజనానికి వంద రూపాయలు పూట, మేస్త్రి నలభై రూపాయలు యాభై రూపాయలు ఇస్తారు. వంద రూపాయలు భోజనం మధ్యాహ్నం, సాయంత్రం మళ్ళీ వంద రూపాయలు అయిపోతుంది. టిఫిన్ యాభై రూపాయలు అయిపోతుంది. ఇదివరకు అన్న క్యాంటీన్లు ఉంటే ఇరవై రూపాయలతో మూడు పూటలు తినేసేవాళ్ళం. శుభ్రంగా ఎక్కడ చోట పడుకునే వాళ్ళం, ఏ పని చేస్తా ఉండేది కాదు, ఏమున్నది. ఇరవై రూపాయలు ఉంటే రెండు పూటలు అయిపోయి గడిచిపోయేది. ఆగస్టు పదిహేనుకి ఓపెనింగ్ అంటున్నారు. దేవుడి వల్ల అయిపోతే ఎంతో సంతోషం.
మన విజయవాడలో అన్నా క్యాంటీన్ ఉన్నంతకాలం చాలామంది పేదోళ్ళే కానీ ఎలాంటి వాళ్ళే కానీ ఇంకా అలాగా తిని ఆకలి బాధ తీర్చుకున్నారు. ఈ మధ్యకాలంలో వేరే ప్రభుత్వం వచ్చి అన్నా క్యాంటీన్ అనేది తీశారు. తీసేసినాక చాలామంది ఆకలితో అలమటించి చాలా బాధపడ్డారు. మళ్ళీ ఇదే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఈ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారంటే చాలా ఆనందంగా ఉందండి మాకు. ఈ అన్నా క్యాంటీన్ ఉన్నంతకాలం కూడా చాలా ఇదిగా తిన్నాము. మేమే కాదు, చాలామంది రోడ్డు పక్కన ఉన్న వాళ్ళే కానీ పేదోళ్ళే కానీ నిరుపేదలే కానీ ఎవరైనా చక్కగా తిని చక్కగా ఆనందించాం. మళ్ళీ ఇది ఓపెన్ అవుతుంది అనగానే ఇంకా సంతోషిస్తున్నాం. ఈ మధ్యకాలంలో లేకపోవడం ఎంత బాధపడ్డాం అనేది మా అందరికీ తెలుసండి. ఇక్కడ తిని ఈ వసతి చక్కగా భోజనం ఐదు రూపాయల భోజనం అని అనుకుంటారే కానీ ఐదు రూపాయల భోజనంకి చక్కగా చక్కగా తింటున్నాం. చక్కగా టైంకి ఉదయం కానీ రాత్రి కానీ చక్కగా మధ్యాహ్నం కానీ చక్కగా మేము ఇష్టపూర్వకంగా తింటున్నాం. ఇది ఓపెన్ అవుతుందంటే చాలా సంతోషపడుతున్నాం. నేను చేసే పని ముఠా పని, చిల్లర కొట్లకి సరుకులు తోలుతాను నేను, నేను చేసే పని అది. కాకపోతే క్యారేజ్ ఒక్కోసారి తెచ్చుకోకపోతే ఈ అన్న క్యాంటీన్ అనేది మాకు ఆదర్శంగా ఉండి దానిలో మేము తినడంలోనే ఆనందంగా తిని చక్కగా రెస్ట్ తీసుకోవడం ఇలాగా చాలా అలాగా జరిగిద్ది అనుకున్నాం. మధ్యకాలంలో ఇది రాకపోవడం చాలా నిరుత్సాహం పడ్డాం. వాస్తవానికి ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తున్నారు అంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా చాలా చెప్పాలంటే చాలా చెప్పాలి. ఇక నా లాంటి వాళ్ళు ఇంకా చెప్పాల్సినవి ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడి నుంచి.